హాయ్ అండి, నమస్తే. శ్రావణ మాసంలో అమ్మవారి పూజ కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటున్నాం కదండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వస్తుందా అని. నేనైతే ఈ సంవత్సరం ఇలా అమ్మవారి పూజ చేసుకోవడానికి సామాన్లన్నీ Amazon లో తెప్పించానండి. నేనైతే ఇక్కడ రాయపూర్లోనే ఈ సంవత్సరం పూజ చేసుకుంటున్నాను. ఎప్పుడు రాజమండ్రిలో చేసుకునేదాన్ని. అందుకే ఇక్కడ సామాన్లు ఏమీ లేవు, అన్నీ కూడా నేను Amazon లో ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయో మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగున్నాయండి. ఈ పూజ సామాన్లన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో చూపిస్తున్నాను. ఇటువంటి సామాన్లన్నీ కొనడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను కూడా బయట ఎప్పుడు తీసుకోలేదు. ఎలా ఉంటాయో చూద్దామని చెప్పి ఆర్డర్ ఇచ్చానమాట. అన్నీ కూడా చాలా బాగున్నాయి, చూపిస్తాను చూడండి. జర్మన్ సిల్వర్ సామాన్లు వస్తున్నాయి కదండి ఇప్పుడు. వెండి కంటే చూడడానికి వెండి సామాన్ల కంటే బాగున్నాయండి. అంత అలా కనబడుతున్నాయి. చూడాలి మరి కలర్ తగ్గుతాయో లేదో మరి ఏంటో తెలియదు. ప్రస్తుతానికైతే బాగున్నాయి. కలసం చెంబు, ప్లేటు, మొత్తం పూజ సామాగ్రి అన్నీ కూడా వచ్చాయండి. ఇలా పసుపు కుంకుమ వేసుకోవడానికి గిన్నెలు, పంచపాత్ర, ఉద్దరిణి, కలసం చెంబు, దీపం కుందులు, హారతి ఇచ్చేది అన్నీ వచ్చాయండి. అగరత్తులు పెట్టుకునేది, గంట, మొత్తం సెట్ అంతా వచ్చింది. అలాగే ఒక ప్లేట్ అనమాట, పెద్ద ప్లేట్ ఒకటి. కుందులు అయితే కొంచెం చిన్న సైజు ఉన్నాయి. మొత్తం సెట్ కదా, అన్నీ కలిపి తీసుకున్నాము. విడిగా తీసుకుంటే పెద్ద వస్తాయి అనుకుంటాను. కుందులు అయితే కొంచెం చిన్న చిన్న ఉన్నాయి. ఇవన్నీ పూజ సామాన్లు అనమాట అండి. అలాగే అమ్మవారి మొహం కూడా తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. నా దగ్గర అయితే వేరే టైపు అమ్మవారు ముఖం ఉందండి. ఇదైతే నేను సిల్వర్ టైప్లో ఉంది, ఫస్ట్ టైం తీసుకున్నాను. చాలా బాగుంది. శ్రావణ మాసం మొదటి రోజునే వచ్చింది ఇది. చూడండి, మొత్తం మొహం అంతా కూడా అలంకరించి ఉంది. చెవులకి బొట్టు అన్నీ పెట్టేసి ఉన్నాయండి. చాలా బాగుంది. పార్సిల్ కూడా చాలా జాగ్రత్తగా చేశారండి, ఏమీ విరిగిపోకుండా ఊడిపోకుండా. ప్యాకెట్లు కూడా బాగా ప్యాకింగ్ చేశారు. చాలా దూరం నుంచి వచ్చాయి కదా, బాగా వచ్చాయి అన్నీ కూడా.
ఏది కూడా డ్యామేజ్ అవ్వలేదు. అలాగే అమ్మవారి డెకరేషన్కి కావాల్సిన సామాన్లు కూడా తీసుకున్నానండి తయారు చేయడానికి. ఇవన్నీ కూడా మీకు చూపిద్దామని వీడియో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా German Silver Items అటండి ఇవి. ఈ రాయపూర్లో అయితే ఇక్కడ లక్ష్మీ వ్రతం ఎవరు చేసుకోరండి ఛత్తీస్గఢ్లో. మనం వీళ్ళు ఇక్కడ దీపావళికి చేసుకుంటారు, మనం అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా ఇక్కడ. అందుకే అందరినీ పిలిచి పసుపు కుంకుమ ఇద్దాం అనుకుంటున్నానండి. ఇక్కడ కూడా మన పూజ ఎలా ఉంటుందో అందరూ చూస్తారు కదా. మన ఆంధ్ర వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి, అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు. నాకైతే ఇక్కడ ఎవరు తెలీదు. వీడియో నచ్చితే మీరు ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri Recipes channel subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దామండి. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలండి. Thank you for watching.